ఈ సంవత్సరం కూడా కార్తీక వన సమారాధన మన కాపు తెలగ బలిజ తరపున పెట్టి మిమ్మల్ని అందరినీ ఇక్కడికి ఆహ్వానించి అందరూ కలుసుకొని నాలుగు మాటలు చెప్పుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్తీక వన సమారాధన కార్యక్రమాన్ని మన పెద్దల సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్క విషయాన్ని ఇక్కడ నేను చెప్తాను, అది గొప్ప అనుకుంటారో వాస్తవం అనుకుంటారో మీరు ఆలోచన చేయండి. ఈ నియోజకవర్గంలో, సత్తెనపల్లి నియోజకవర్గంలో నాకు తెలిసి కాపుగా ఎవరు గెలుపొందలేదు. కాపుగా నేనే ఇక్కడ వచ్చాను, పోటీ చేశాను, ఒకసారి ఓడిపోయాను, మళ్ళా మీ అందరి దయతో గెలిచాను. ఈ గొప్పతనం నా పార్టీదని చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నా ప్రాంతం కాదు ఇది, మాది రేపల్లె, ఉండేది గుంటూరు. నన్ను సత్తెనపల్లి వెళ్ళన్నా అక్కడ కాపులు 20,000 పైచిలుకున్నారు అని చెప్పి నన్ను ఇక్కడికి పంపించారు. నాకు ఇష్టం లేదు ఆ రోజున. వచ్చాను, 924 ఓట్లతో ఓటమి పాలయ్యాను. అరే దగ్గర దాకా వచ్చాను రా, నన్ను బాగానే వారు ఆదరించారు. రెండవసారి కూడా ఇక్కడే పోటీ చేయాలని నిర్ణయించుకున్నాను. నన్ను ఇక్కడ కాదు గుంటూరు వెళ్ళమని కూడా చాలా మంది ఒత్తిడి చేశారు. చేసినా నేను మళ్ళా ఇక్కడే పోటీ చేస్తాను అని పట్టుదలతో ఉండి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఇక్కడ గెలిచాను. నేను ఇదంతా చెప్పదలుచుకుంది ఏంటంటే, కాపు ఇక్కడ గెలవగలడు అని నిరూపించింది మీరు, నేను, జగన్మోహన్ రెడ్డి గారు అని మనం చేస్తున్నాం. మళ్ళీ వాళ్ళు ఏమైంది, వాళ్ళు కూడా కాపుని పెట్టారు. అంటే ఎవడు గెలిచినా కాపే. ఈ నియోజకవర్గాన్ని కాపు బ్రాండ్ చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నాం. అనివార్యంగా తీసుకొచ్చి మళ్ళా నా మీద కాపులు పెడితే తప్ప రాంబాబుకి ఇబ్బంది ఉండదు, రాంబాబు గెలిచిపోతాడు అని అనుకున్నారు. పెట్టినా కూడా మీ అందరి దయతో మళ్ళా నేనే విజయం సాధిస్తాననేటువంటి నమ్మకం నా హృదయంలో ఉందని మనం చేస్తున్నాను. ఎందుకంటే ఎప్పుడు కూడా కొన్ని సిద్ధాంతాలను ఎవరు మర్చిపోకూడదు. నేను 89లో శాసనసభ్యుడినయ్యా. ఎలా అయ్యానో తెలుసా? 89లో దానికన్నా ముందే వంగవీటి మోహన్ రంగారావు గారు అతి దారుణంగా హత్య కాబడితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాపు శక్తి అంతా కూడా తెలుగుదేశాన్ని ఓడిస్తాం, కాంగ్రెస్ గెలిపిస్తామని డంకా బజాయించి కొడితే 30 సంవత్సరాల యువకుడుగా ఉన్న నేను సైతం తప్పని గెలిచారు రేపల్లో. దానికి కారణం కాపులందరూ ఏకమయ్యారు. మా వంగవీటి మోహన్ రంగారావును చంపినటువంటి పార్టీని మేము ఓడిస్తామని చెప్పి కాంగ్రెస్ గెలిపించారు. గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నాం. ఆ రోజున నేను రేపల్లో శాసనసభ్యుడిని, ఈ రోజు నాకు మీద పోటీ చేస్తున్నటువంటి శాసనసభ్యుడు కూడా ఆ రోజు కాంగ్రెస్ గాలిలో గెలిచినటువంటి వ్యక్తుల మీద మనం చేస్తున్నా. ఎన్నో జరుగుతాయి రాజకీయాల్లో, కానీ నేను మనం చేసేది ఒక్కటే, నా తీరు నా లక్షణం మీకు తెలుసు. ఫస్ట్ నేను కాంగ్రెస్ లోకి వెళ్ళిన తర్వాత రాజశేఖర రెడ్డిని నమ్ముకున్నా. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యేసరికి నేను శాసనసభ్యుడిగా లేను, నాకు అవకాశం రాలా. అయినా రాజశేఖర రెడ్డిని వదల్లా, రాజశేఖర రెడ్డి వెంటే ఉన్నా. నాకు ఏపీఐఐసి చైర్మన్ ఇచ్చారు, దాంతోనే తృప్తి పడ్డా. రాజశేఖర రెడ్డి గారు చనిపోయాడు, జగన్మోహన్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ ఇబ్బంది పడుతుంటే నేను మనవి చేస్తున్నా, మీ అందరి ఆశీస్సులతో ఈ రాష్ట్రంలో మొదటిసారిగా కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ అయ్యి జగన్మోహన్ రెడ్డి పక్కన నిలబడినటువంటి వ్యక్తి మీ అంబటి రాంబాబు అని మనవి చేస్తున్నాం. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఓడిపోయి, తెలుగుదేశం ఓడిపోయి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడని ఎవరు అనుకున్నారా? అయ్యా జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళిపోతాడు, జైల్లోకి వెళ్ళిపోతాడు అనుకున్నారు. అయినా లెక్క చేయకోకుండా ఆయన వెంటే నడిచినటువంటి వ్యక్తిని మనం చేస్తున్నా. ఇప్పుడు కాదు, అప్పుడు కాదు, రేపు కాదు, ఎల్లుండి కాదు, ఎప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి వెంటే ఉంటాను తప్ప పూటకొక పార్టీ, పూటకొక లాయల్టీని మార్చేటటువంటి వ్యక్తి కాదు మీ మంత్రి, మీ శాసనసభ్యుడు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నాం.